போ ஷாட் கேட்பேசிப்பு போலீஸ் அசி மீட்டிங் வச்ச வலதுக்கு நான் எக்ஸ்பெக்ட் சேத்த நான் என்னேன் చేస్తాను என்னா போலீஸ்ல கேட்கணும் ఓకే నెక్స్ట్ టైం వీక్లో ఆ షో అందరూ కూడా యూనిఫామ్ లో కోరుకుంటున్నా ఇప్పుడు ఈ మీటింగ్ ఫర్ గుడ్ రిలేషన్ కోసం మీ ప్రాబ్లమ్స్ వినడానికి మా వైపు నుంచి మీకు ఏ మీ దగ్గర ఏం సపోర్ట్ కోరుకుంటు చెప్పడానికి ఈ మీటింగ్ పెడుతున్నా దాదాపు పలమేరులో ఐదు వందల అరవై వందల పైగా ఆటోలు ఉన్నాయంటున్నారు బట్ జస్ట్ అరవై మంది ఉన్నారు మంక ఇంక అంతమంది ఒకసారి ఒకసారి కళ్యాణ రూపంలో పెడతాము మాకు తెలిసి ఏ విలేజ్ అయినా సరే కొత్త వాడు ఒకటి వస్తే అతను ఆటో దగ్గర పోతాడు ఎక్కడ పోవాలంటే ఆటో డ్రైవర్ రిసీవ్ చేసుకునే కాబట్టి ఆ అవిలో ఇమేజ్ వస్తుంది ఆటో డ్రైవర్ మంచిగా వచ్చి ఎక్కడ పోలమ్మా ఏమమ్మా అంటే పలమనేరు మంచి వాళ్ళు ఉంటారు ఇట్లా చూసి ఎక్కడ పోవాలా ఎంత అంటే పల్వేరు కొంచెం రౌడీజం మీద ఉంటారు ఏ విలేజ్ కన్నా అంత మంచి పేరు రావాలి కొంచెం మంచి రిప్లెస్ రావాలంటే ఫస్ట్ తెలిసే కొత్త వ్యక్తికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వ్యక్తికి ఆ విలేజ్ అని తెలిసిపోతుంది ఫస్ట్ ఇంప్రెస్ ఈజ్ ఆటో డ్రైవర్ మీ యాటిట్యూడ్ మీ బిహేవింగ్ మీవన్నీ కరెక్ట్గా ఉంటే పలర్కి మంచి ఎస్ఎత్తే నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఆరు వందల మంది ఆటో దగ్గరితో రోడ్డు మీద ఉంటున్నప్పుడు ఆరు వందల మంది కూడా పోలీసుతో సత్సంబంధం ఏర్పరచుకొని ఉంటే చైనీస్ షాసింగ్ అయితే ఏమి కాలేజీ దగ్గర హరాసిమెంట్ అయితే ఏమి ప్యూపుల్ రీడింగ్ అయితే ఏమి ఊళ్ళలో అగాయితం చిన్నపిల్లల మీద అకాయితం అయితే ఏమి గాంజా అయితే ఏమి చిన్న చిన్న బ్రాంచెస్ ఆఫీస్ కానీ కానీ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుందా ఒకే ట్యాంక్ పోలీస్ అండ్ ఆటో ఇద్దరు బాయి బాయి ఒకే ఇన్ఫామ్ ఉంది వృత్తులు అనుకోండి మీరు వందకు వంద శాతం సమాచారం మాకు కావాలా ఇవ్వాలా మీకు మీకు అన్ని రకాలుగా సెక్యూరిటీ ఇస్తాము సేఫ్ ఇస్తాము మీకు కావాల్సిన ప్రొటెక్షన్ ఇస్తాము వందకు వంద శాతం మీరు ఆరు ఆరు వందల మంది ఒక చోట తిరుగుతూ పోతూ ఉండి ఉంటే నిజంగా పోలీసులు సత్సంబంధం చెప్తుంటే ఎంత సమాచారం ఫ్లో అవుతుంది చెప్పండి డెఫినెట్గా మీ పరిధిలో మీ ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా ఉంటాను మీరు చెప్పే సమాచారము జనాలు పూర్తిగా సీక్రెట్గా ఉంచబడుతుంది కాబట్టి మీ చెట్టే ఏమవుతుందో మీ చెట్టే ఏమవుతుందో అని చెప్పాల్సిన లేదు భయపడాల్సిన పనే లేదు అట్ ద సేమ్ టైం మీకు ఎక్కడి నుంచి జట్టు వస్తే నేను చూసుకుంటాను దానికి పోలీసు వాళ్ళ వైపు నుండి మా వైపు మీకు చెప్పేది మీకు అందరికీ ఇన్ఫార్మ్ తీసుకోమని చెప్తాం కొద్ది మందికి కొత్తగా వచ్చింటారు కొంచెం అందరికీ ఉంటాం కొంచెం ఐదు పర్సెంట్ ఆర్థిక పరమైన ఇబ్బంది ఇన్ఫార్మ్ లేని వాళ్ళకు మా దగ్గర మేము వాడుకున్న స్థాయిలు దండిగా ఉన్నాయి ఎవరైనా వస్తే ఓ యాభై వంద తీసుకొచ్చాము లేని వాళ్ళకి ఇవ్వచ్చు అదేమి అవమాన ప్రచారం కాదు రేముతో చేసే పని టెంపరీ ఉపయోగించుకోవడానికి నెంబర్ టూ ఆటో డ్రైవింగ్ కంపల్సరీ డ్రైవర్కు ప్రతి ఒక్కరికి లైసెన్స్ కావాలి ఎందుకంటే ప్రతిరోజు మీ దుండదు మీరు జాగ్రత్తగా నడుపుతున్నా కూడా ఆపక్క వెహికల్ వచ్చి మిమ్మల్ని హిట్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఆ గాయపడిన వ్యక్తులకు డ్రైవర్కు కానీ లైసెన్స్ లేకపోతే ఆ డ్రైవర్ కుటుంబానికి ఏమీ రాదు ఆర్మీలో ప్రయాణించే వాళ్ళకి ఏమి రాదు కాబట్టి మీరంతా ఒకసారి చెప్తే డ్రైవింగ్ లేని చెప్తే డ్రైవింగ్ మీద ఒకసారి పిలిచి ఇక్కడే ఆర్టీఓ గారిని ఎఫ్డిఓ గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడే పెట్టి ఒక డ్రైవింగ్ మీద పెట్టి అందరికీ లైసెన్స్ చూపిస్తాం ఎలిజిబిలిటీ ఉన్న పరిస్థితి అందరం ఎవరికి ఎవరికి కావాలి మీరు కావాల్సింది అంటే లిస్ట్ అవుట్ చేయండి భయపడకోకుండా సార్ మేము ఇంతమంది ఎలిజిబిలిటీ ఉంది ఇంతమంది ఉంది ఇంతమంది ఉంది మా దగ్గర ఇంతమందికి లేవు కాబట్టి మీరు దయచేసి మాకు వచ్చి ఇన్స్పెక్టర్ కలవండి ఒకసారి మంచి ఆటో ఒక ఆటో మీద ఏర్పాటు చేసుకొని మీకు అందరికీ ఏర్పాటు చేపిస్తాము డెఫినెట్గా ఇచ్చేస్తాం నెంబర్ త్రీ ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసేసి పెట్టేసి పెట్టుకోకుండా మీ చిన్న స్మాల్స్ వాళ్ళు యూనిట్స్ ఎక్కడైతే ఆటో స్టాండ్స్ కావాలా ఎక్కడైతే క్యూ పెట్టుకోవాలా ఆ ప్లేసెస్ ఏదైనా ఇబ్బంది ఉంటే ఇన్స్పెక్టర్ గారు కానీ ఎస్ఐ గారు కానీ రన్ను కలిసినా కూడా డెఫినెట్గా నాకు మంచి సొల్యూషన్ చూపిస్తాం ఒక లైన్లో పోవడము ఒక లైన్లో రావడము ఒక వీటిలో రావడము పెట్టుకోవడము కమ్యూనికేషన్ పెట్టుకోవడం ఇంతకుముందు ఆటోలకు ప్రతి నెంబర్కు నెంబర్ ఆర్డర్ చేసినారు ఆ నెంబర్లు ఎంత మాత్రం ఉన్నాయి ఎంతవరకు ఉంది ఎంతవరకు డిస్టర్ అవుతుంది ఒకసారి పరిశీలించి లేకపోతే దాన్ని మళ్ళీ రెక్టిఫై చేస్తుంటారు మా దగ్గర రిజిస్ట్రేషన్ ప్రకారం ఆటో డ్రైవర్లు మారిన ఆటో నెంబర్లు మారిన ఆటో రికార్డు డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీగా మాకు వచ్చి ఒకసారి కలిసి మీ యూనియన్ సార్ మా మా ఏరియాలో ఈ ఉన్నాము ఈ డ్రైవర్కి డ్రైవర్ నెంబర్ కావాలని చెప్పి కొత్తగా మా ఉంటే మొత్తం కొత్తగా ఇవ్వండి ఆ నెంబర్ నోట్ చేసుకుని పెట్టుకుంటాము చేసుకుంటాము సరే అప్పుడప్పుడు వారంలో ఒకసారి సెండ్ చేసుకొస్తారు కానీ మందు డెఫినెట్గా మీటింగ్ పెడతాను మీ సమస్యలు వింటాము అట్ ద సేమ్ టైం మీ వైపు నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసే కానీ మాకు మీరు షేర్ చేసుకోవాల్సి వస్తుంది డెఫినెట్గా నేను గతంలో పనిచేసే పోలీస్ స్టేషన్లో చాలా మటుకు పోలీస్ స్టేషన్స్లో మాకు నైంటీ పాయింట్ నైన్ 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 పర్సెంట్ ఆటో వాళ్ళు ఇంకా రిక్షా వాళ్ళు హమాలీల దగ్గర నుంచి నేను చాలా సార్లు సమాచారం వచ్చింది గ్రౌండ్ లెవెల్లో వాటిని పిలిచి ఏంటో ఆ ఊళ్ళో ఏదో రౌండ్ సార్ ఫలాలు పలానా ఫలాలు రక్షణ జరిగించింది గ్రౌండ్ లెవెల్లో మీ దగ్గర ఫ్యాక్ట్ వస్తుంది మీరు కానీ పోలీస్ ఎస్ పోలీస్తో మనకు సత్సంబంధం ఉన్నాయి పోలీసు మనం కరెక్ట్ సమాచారం ఇద్దామనుకుంటే డెఫినెట్గా చాలా మటుకు వస్తాయి